ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిస్సేతసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః విర్వాసినేపతి ధీనామమిత్రయవతో గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన బహుళ తదియ సాయంకాలం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి చత చవితి తిథి. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువయోగం పగలు రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం భద్రకరణం సాయంకాలం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం సాయంకాలం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు శేషం అమృతం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, పునః అమృత గడియలు తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాల లగాయతు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర, రవి, బుధ, రాహుగ్రహాలు. ఇక్కడ గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేశాం కాబట్టి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం రథం చ వరదం హస్తం బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తగంధవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుభూషితం భక్తానకం విదం దేవం జగత్కారణమశ్చుతం ఆవిర్భూతం సృష్టారో ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయంతి స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సంకటహర చతుర్థి వ్రత విశేషాన్ని పాల్గొన మాసంలో చాలా విశేషంగా చెప్పుకునేటువంటి మహత్తరమైన బృహత్తరమైనటువంటి రోజు ఈరోజు. ఇక్కడ మనిషి జీవితంలో శిశిర ఋతువు దేనికి సంకేతం అంటే, నువ్వు ఎన్ని వేల కోట్లు సంపాదించినా కూడా చిట్ట చివరికి శివైక్యం కావలసిందే అని కాలం నిర్ధారణ చేసినటువంటి ఋతువే శిశిర ఋతువు. అలాగే మనిషికి ఎప్పుడూ కష్టాలు మాత్రమే శాశ్వతం కావు, ఎప్పటికైనా వసంతకాలం అనేది వస్తుంది, దానికి ముందు వచ్చే పరీక్షాకాలాన్ని ఎదుర్కోవాలి అనేటువంటి సూచన చేసే ఋతువే శిశిర ఋతువు. అటువంటి శిశిర ఋతువులో ఇక్కడ వచ్చేటువంటి పాల్గొన మాసంలో బహుళపక్షంలో చతుర్థి నుండి చెట్లు చిగురించేటువంటి అంశం వచ్చేటువంటి ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. అందువల్ల ఇక్కడ వసంత ఋతువులో చైత్రమాసంలో చెట్లు చిగురించడం వేరు, పాల్గొన కృష్ణ చతుర్థి నుండి చెట్లు యొక్క చిగురాకు అనేది మొదలవుతుంది. అంటే జీవితంలో ఆశ మనిషిని నడిపిస్తూ ఉంటుంది. ఇటువంటి పాల్గొన మాసంలో బహుళపక్షంలో కృష్ణపక్ష చతుర్థి సంకటహర చతుర్థి నాడు గణపతికి విరివిగా అభిషేకం చేసుకుంటే జీవితంలో అనేక రకాలైనటువంటి గండ దోషాల నుండి బయటపడతారు. అలాగే భక్తి అనేటువంటి మార్గం అది చాదస్తం మాత్రం కాదు, అదొక పుణ్యఫలం. అందువల్ల ఒక దేవాలయానికి వెళ్ళి ఒక పండితుడిని సత్కరించి దైవాన్ని నమస్కరించి చక్కగా పండితుడికి వారి విద్యకి గుర్తింపుగా తగిన దక్షిణ తాంబూలాదులు ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవడం, దైవాన్ని నమ్మి మనం ప్రతి పనిని ముందుకు నడిపించుకోవడం, ఇది ఈ రోజు నుండి ప్రతి ఒక్కరూ కూడా అలవర్చుకోవాలి. అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకోవాలి, అలవాటు ఉన్నవారు పది మందికి చెప్పి కొనసాగిస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల రానున్న కాలంలో సింహరాశిలో కేతువు యొక్క ప్రవేశం జరిగినప్పుడు రవి సంక్రమణంలో ఉన్నటువంటి రవి రాశిలో ఉన్నటువంటి ఆ యొక్క కేతుగణ ప్రభావ తీవ్రత ప్రతి రాశి మీద ఉంటుంది. అప్పుడు మనల్ని కాపాడే దేవుడు గణపతి మాత్రమే. అప్పుడు మనల్ని కాపాడే వ్రతం సంకటహర చతుర్థి మాత్రమే. అందువల్ల ఇటువంటి ప్రతి పరిస్థితిని విపత్తుని ముందుగా హెచ్చరిస్తూ జ్యోతిర్వాంగ్మయం మనకన్నీ చెబుతోంది. కాబట్టి ప్రతి విషయంలో ఈ గోచారంలో మనం ఈ రోజు నుండి సంకటహర చతుర్థి అభిషేకాది క్రతువులు వ్రతాన్ని అలవాటు చేసుకుని రానున్న ఉపద్రవాల నుండి బయటపడి జీవితాన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ కాలంలో కాలానుగుణంగా చేసే ఈ యొక్క వ్రతం వల్ల అంతా సుభిక్షంగా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఖర్చులు చాలా అధికంగా ఉండేటువంటి కాలం మొదలైంది. మీరు అనుకున్నదొకటి, జరుగుతున్నదొకటి, జరగబోయేదొకటి. అసలు ఇంత ఖర్చు జరుగుతుందా ఈ ఒక కార్యక్రమానికి, ఒక పనికి ఇంత అవుతుందా అనేటువంటి స్థితికి మేషరాశి వారు ఊహించని విధంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే బంధుగణాలతో విపరీతమైనటువంటి వాదోపవాదనలు, నరఘోషలోకి వెళ్ళబోతున్నారు మేషరాశి వారు. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఇక్కడ సోమవారం సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి ప్రాతకాలంలో శివారాధన చేయండి. ప్రదోషకాలంలో గణపతి ఆరాధన చేస్తూ గణపతిని అధికంగా నమ్ముతూ ఉంటే మీ పనులన్నీ వాయిదా పర్వం లేకుండా సునాయాసంగా ముందుకు వెళ్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి ఆర్థిక సంస్కరణలు పెంపొంది పెంపొందింపజేసే విధంగా ఉంటాయి. ఇక్కడ వృషభ రాశి వారికి వారి మాట చెల్లుబడి అనేది అసలు అనుకోకుండా అనూహ్యంగా పెరిగిపోతుంది. మాట తీరు మారుతుంది, ముఖ వర్చస్సు మారుతుంది, పదవిలో అత్యున్నత ఉన్నత శిఖరం వస్తుంది. అన్నింటికన్నా వృషభ రాశిలో సంతానం లేని వారికి ఖచ్చితమైన సుసంపన్నమైన మంచి సంతానం రావడానికి ఇది ప్రప్రథమంగా ఉపయోగపడుతుంది ఈ గ్రహస్థితి. అందువల్ల శివారాధన అధికంగా చేస్తూ సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని పాటిస్తూ స్వామివారికి ఉండ్రాళ్ళని బెల్లాన్ని నివేదన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి శుభయోగాలు అధికంగా ఉంటాయి. నిర్దిష్టమైన శుభయోగాలంటే ఏమిటి? ఏమిటి ఈ యొక్క నిర్దిష్టమైన శుభయోగాలు అంటే, వీరి జీవితంలో అసలు ఏ రోజు కూడా వీరి యొక్క పరిస్థితి బాగుపడుతుందా లేదా అనేటువంటి స్థితి నుండి అద్వితీయంగా ఎదుగుతున్నారు అనే స్థితికి వస్తున్నటువంటి రాసుల్లో ప్రప్రథమ రాశి మిథున రాశి వారు మాత్రమే. ఈ రానున్న విశ్వావసులో మిథున రాశి వారి యొక్క పరిస్థితి చూస్తే ఆకాశాన్ని అంటేటువంటి సంబరాలు జరుపుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. గ్రహస్థితి అంత అద్భుతంగా ఉంది మిథున రాశి వారికి. ప్రతి పరిస్థితి కలిసి వస్తుంది మిథున రాశి వారికి. అందువల్ల సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని పాటించండి, గణపతి ఆరాధన చేయండి, అర్ధాష్టమ కేతుదోషం పోతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రతం వీరి జీవితానికి చాలా వెన్నుదన్నుగా ఉండేటువంటి వ్రతం. ఇది ఖచ్చితంగా కర్కాటక రాశి వారు చేసి తీరాలి. తృతీయ మందు ఉన్నటువంటి ఈ యొక్క కేతువు అర్ధాష్టమ చంద్రదోషం, ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రత విధానం చేయడం వల్ల చాలా నిందలు వీళ్ళ మీద వేసేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోయి అందరిలోని జనాకర్షణ పెరిగే విధంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి చాలా రోజుల తర్వాత మనస్సు ప్రశాంతంగా ఉండేటువంటి రోజులు మొదలవుతున్నాయి. అందువల్ల సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని పాటిస్తే అన్నింట శుభం జరుగుతాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పెంపుదల అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా ఓర్పుతో కూడినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకోక తప్పదు.
సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం, అంటే ఇది రెండు వేల ఇరవై ఐదు ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఐదు తొంభై ఆరు ప్రాంతంలో మీరు ఏ విధంగా ఉన్నారో ఈ రోజు నుండి ఆ విధంగా ఉండబోతున్నారు. అంటే ముప్పై ఏళ్ల క్రితం వచ్చినటువంటి జీవితం ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో సరిగ్గా అలాంటి జీవితాన్నే మళ్ళీ ఈ యొక్క సింహరాశి వారు పునః ప్రారంభించబోతున్నారు. అందువల్ల ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి మనస్తత్వం సింహరాశి వారిది. వీరు అపోహలకి అపార్థాలకి వెళ్ళరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తారు. అందువల్ల సింహరాశి వారికి సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని అలవాటు చేసుకోండి. ఈ సంకటహర చతుర్థి వ్రత విధానంలో భక్తి శ్రద్ధలు అధికంగా చూపెట్టండి. ఖచ్చితంగా స్వామి అనుగ్రహం మీకు లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి నిర్దిష్టమైనటువంటి శుభవంత కాలం, నిర్దిష్టమైనటువంటి తేజోవంత కాలం, నిర్దిష్టమైనటువంటి శుభయోగ కాలం కన్యారాశి వారి వంతవుతోంది. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చేయండి. ప్రాతకాలం శివారాధన చేయండి. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సంకటహర చతుర్థి జపాన్ని వ్రతాన్ని చేసుకోండి. ఖచ్చితంగా గణపతి అనుగ్రహంతో మీ యొక్క కన్యారాశి వారికి రావాల్సిన నష్టమంతా కూడా తిరిగి వస్తుంది. బయట ఉన్న డబ్బులు కూడా, అంటే మీ ధనం ఏదైతే బయట ఉండిపోయి నిలవ ఉండిపోయిందో ఆ ధనం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరికొద్ది రోజుల్లో గ్రహ మార్పు జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరం వస్తోంది. ఆ సమయంలో కన్యారాశి వారికి నష్టద్రవ్య ఆగమనం జరగడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి ఆనందంతో కూడినటువంటి రోజులు. మీ పెద్దరికం మిమ్మల్నే కాదు, మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహ సాంగత్యంలో, సభ్య సమాజంలో ఉన్నత స్థితికి తులారాశి వారికి చేకూరుస్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైనటువంటి గ్రహమాలిక తులారాశి వారిని చాలా చాలా నిర్దిష్టమైనటువంటి ధన సుఖ సంపదలతో నిలబెడుతోందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ తులారాశి వారికి సంకటహర చతుర్థి వ్రత విధానం కనుక చేస్తే తీర్థయాత్ర సందర్శనం, పుణ్యస్థల సందర్శనం, గురు సందర్శనం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి అపార్థాలతో, అపనిందలతో, అనేక రకాలైనటువంటి అవమానాలతో ఉన్నటువంటి ఈరోజు జాగ్రత్త అంటే ఒక రకం కాదు, చాలా రకాలుగా అన్ని కోణాల్లోనే జాగ్రత్త వహించాలి. ఒక్క సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుడు అంటే మీరు స్త్రీలైతే మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీరు పురుషులైతే మీ ధర్మపత్ని మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది, అంతే. మిగిలిన వర్గం అంతా కూడా మిమ్మల్ని అపార్థం చేసుకుంటూనే ఉంటారు. ఇక్కడ సంకటహర చతుర్థి వ్రతం దేనికి సంకేతం? మిథ్యా అపవాద దోష నివారణార్థం సంకేతం. అంటే మీరు గణపతి ఆరాధన అధికంగా చేయండి, అనవసరమైనటువంటి వ్యక్తుల జోలికి వెళ్లకుండా జాగ్రత్త పడండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా ప్రామాణికతతో కూడినటువంటి చంద్రబల సంయుక్తంగా ఉన్నటువంటి విశిష్టమైనటువంటి సంకటహర చతుర్థి ఆకస్మిక ధనలాభయోగ్యం, ఆకస్మికంగా వచ్చేటువంటి ఆనంద ప్రాప్తితో వీరికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. అర్ధాష్టమ రవి ప్రభావం, అర్ధాష్టమ రాహు ప్రభావం ఉన్నప్పటికీ కూడా చంద్రుడి యొక్క అనుగ్రహంతో ఈరోజు చాలా అద్భుతంగా ధనలాభ సూచనతో అద్భుతంగా రావాల్సిన ధనమంతా చేతికి వచ్చి కార్యక్రమాల మధ్య చాలా ఆనందంగా ఉంటారు. ధనుస్సు రాశి వారు సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని ఆచరిస్తూ ఉండండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా తేజోవంతమైనటువంటి శుభయోగాలు, అద్భుతమైనటువంటి దశమకేంద్ర చంద్రుడి యొక్క అనుగ్రహం, ఒకటి కాదు రెండు కాదు ఏ పని చేసినా కూడా చాలా చాలా విశేషంగా అద్భుత గ్రహమాలిక యోగంలో మకర రాశి వారికి తృతీయ మందు ఉన్నటువంటి ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంయోజకత, గురుబలం ఒకటి కాదు రెండు కాదు వీరిని ఆకాశాన్ని అంటేటువంటి సంబరాన్ని అంబరాన్ని చాటి చెప్పే విధంగా ఉన్నాయి. మాట విలువ పెరుగుతుంది, పనుల్లో జాప్యత, కోర్టు సమస్యలు, వాదోపవాద సమస్యలు తగ్గుముఖం బట్టి సమాజంలో గుర్తింపు పొందుతారు. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని కనుక చక్కగా పాటించగలిగితే వీరి యొక్క ఔన్నత్యం దేశానికి చాటి చెప్పే విధంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి పూర్వాభాద్ర నక్షత్రం మూడో పాదంలో సంచరిస్తున్నటువంటి ఈ యొక్క శని భగవానుడి యొక్క తీవ్రత, జన్మ రాశిలో ఉన్నటువంటి శని యొక్క తీవ్రత తగ్గుముఖం పట్టే రోజులు వచ్చాయి. నేటికి ఖచ్చితంగా పన్నెండు రోజుల తర్వాత ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాటికి కుంభరాశి వారికి ఏలినాటి శని ద్వి తృతీయ భాగం మొదలైపోతుంది. అంటే మంచి జరిగేటువంటి అవకాశాలు అధికంగా ఉన్న రాసుల్లో కుంభరాశి వారు మాత్రమే. అలాగే గురుబలం పెరిగిపోతుంది. ఒకటి కాదు రెండు కాదు, కుంభరాశి వారిని పక్కన పెట్టిన ప్రతి ఒక్కరు మళ్ళీ కుంభరాశికి వాళ్ళ సలహాలు అడిగేటువంటి రోజులు వస్తున్నాయి. అందువల్ల పరీక్షాకాలం ముగిసింది. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చేస్తే అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతుగణ ప్రభావం, విమర్శలు చేసే వాళ్ళ సంఖ్య తగ్గి మీ యొక్క శక్తి పెరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులకి ఈ క్రోధినామ సంవత్సర పాల్గొన మాస బహుళపక్ష సంకటహర చతుర్థి పరీక్షాకాలం మొదలైంది. ఇది ప్రాతకాలాన్ని చెప్పడానికి కొంత ఇబ్బందికరంగా ఉన్న మీనరాశి వారు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండవలసిన రోజులు ఈ క్షణం నుండి మొదలయ్యాయి. ఎందుకంటే జన్మ బుధదోషం, జన్మ రవిదోషంతో, అర్ధాష్టమ కుజదోషంతో, సప్తమ కేతు దోషంతో, అష్టమ చంద్రదోషంతో ఇలా దోషభూయిష్టంగా ఉండేటువంటి రాసుల్లో ప్రప్రథమంగా మీనరాశి వారు ఉన్నారు. జాగ్రత్త వహిస్తూ మీ యొక్క ఇంటి పురోహితుల వారికి మీ జన్మ జాతకాన్ని చూపెట్టుకుని దానికి సంబంధించిన వర్తమాన దశానాథుడి యొక్క అనుగ్రహం కోసం పాటుపడండి. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే ఇక్కడ సమస్య అల్లా కూడా మీనరాశి వారికి రానున్న కాలమంతా కూడా పరీక్షలతో కూడిన కాలం, ఉద్యోగంలో ఇబ్బంది కలిగించే కాలమే మాత్రమే ఉన్నది. అందువల్ల చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం గణపతి ఆరాధన చేస్తే శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభయోగ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణ అధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్స న జాయతే. ఓం గం గణపతయే నమః.
మనిషి జీవితంలో షోడశకర్మ అనుష్ఠాన సంహితకాల సంస్కారం ఉంటుంది. ఈ యొక్క సంస్కారంలో మనం చేయవలసినటువంటి ప్రప్రథమ పూజ ఎవరిదయ్యా అంటే గణపతిది. గణము అంటే లక్షణము, గణము అంటే మంచి శుభలక్షణానికి ఆధిపత్యము. అటువంటి గణాలకి అధిపతి విఘ్నేశ్వరుడు. అందుకే ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చతుర్థి పూజన ప్రీతో చతుర్థి భవశంభ అని అన్నారు. అంటే చవితి నాడు ఎవరైతే గణపతి ఆరాధన చేస్తారో సంభవించబోయేటువంటి ఉపద్రవాల నుండి బయటపెట్టడానికి అవకాశం ఉంటుంది. యుగధర్మానుసారం కలౌ గణపతి అని అన్నారు. అంటే కలౌ వినాయకో అంటే వినాయకుడు అంటే అర్థం ఏమిటి? మనకి అనవసరమైనటువంటి వ్యర్థ కాలక్షేపం చేయకుండా మనల్ని సలక్షణ బుద్ధితో ముందుకు నడిపేవాడు వినాయకుడు. అందువల్ల వినయ సంపదలు విద్యా సంపదలు ఇచ్చేవాడు వినాయకుడు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సంకటహర చతుర్థి వ్రత విధానంలో గణపతికి చెరుకు రసంతో అభిషేకం చేయించండి. అలాగే సంకటహర చతుర్థి వ్రత విధానంలో చేసేటువంటి ప్రతి పనిలోని కూడా శుభ పరిణామాలు అధికంగా ఉంటాయి. చేసే ప్రతి పనిలోని కూడా కార్యసిద్ధి యోగం కూడా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల సంకటహర చతుర్థి వ్రత విధానంలో ఈ సోమవారం చంద్రుడు స్వాతి నక్షత్రంలో ఉండగా ప్రదోషకాలంలో చేసేటువంటి ఈ వ్రత విధానం వల్ల మిథ్యా అపవాద దోష నివారణ జరిగి ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉంటారు. ఈ విధంగా నేటి సోమవార బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వస్తి పలుకుతూ రేపు మంగళవారం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనతో మళ్ళీ తిరిగి కలుద్దాం. అంతవరకు కూడా ఆ గణపతి ఆశీస్సులతో, పరమేశ్వరుడి ఆశీస్సులతో నిరంతరము మీరందరూ సుభిక్షంగా ఉంటారని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.